ఈ ఫార్ములా రేసింగ్ వ్యవహారంపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించారు. సికింద్రాబాద్ అల్వాల్ టీమ్స్ ఆసుపత్రి నిర్మాణ పనులను మంత్రి Komatireddy Venkat Reddy, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, రోడ్లు భవనాల శాఖ ముఖ్య కార్యదర్శి వికాస్ రాజులు పరిశీలించారు. ఈ ఫార్ములా రేసింగ్ కేసులో ఏసీబీ తన పని తాను చేస్తుందన్నారు. చట్టానికి ఎవరూ అతీతులు కారని, ఈ ఫార్ములా రేసింగ్తో పాటు అనేక అంశాలలో గత ప్రభుత్వ అవినీతికి పాల్పడిందన్నారు. అవినీతి ఆరోపణలు నిరూపితమైతే శిక్ష తప్పదన్నారు. అల్వాల్లోని టీమ్స్ ఆసుపత్రి నిర్మాణం సెప్టెంబర్ కల్లా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు.
ఎండింగ్ నాటికి పూర్తి చేసి అన్ని ఎక్విప్మెంట్తో సహా క్యాన్సర్ ట్రీట్మెంట్, ఆర్థోపెడిక్ ట్రీట్మెంట్, కొన్ని స్పెషలైజేషన్ ట్రీట్మెంట్ పెట్టుకొని దీన్ని పూర్తి చేయాలని చెప్పి ఇవాళ రివ్యూ చేసుకున్నాం. సీఎం గారు కూడా మధ్యలో మనం 6-7 నెలలు దీనికి సంబంధించిన ఎన్ఓసి లేకుండే పోయిన గవర్నమెంట్ ల్యాండ్ అలాట్ చేసింది. కానీ ఇది ఏంటంటే పీపీపీ మోడల్లో వాళ్ళు లోన్ తీసుకొని కట్టుకోవాలి. కొద్దిగా government margin money Medchal collector గారితో చెప్పి నేను ఎన్ఓసి ఇప్పించిన. వీళ్ళు ఏమంటారు అంటే మేము మేడ్చల్ కలెక్టర్ కంటోన్మెంట్ వాళ్ళు ఈ ల్యాండ్ మా దాంట్లోకి వస్తుందని చెప్పి 6 నెలలు సతాయించారు. నేను మినిస్టర్ కాగానే 4-5 నెలలనే ఎన్ఓసి ఇప్పించిన. ఆయన కాంట్రాక్టర్ సొంత డబ్బులు పెట్టుకొని చేస్తున్నాను. మళ్ళీ నేను మొన్న 50 కోట్లు ఎల్ఓసి కూడా అలా పేమెంట్ కూడా ఇప్పించడం జరిగింది. దాదాపు 80% ఆయన పార్ట్ పూర్తి అయింది. ఇప్పుడు ఎలివేషన్ ఒక 2 ఫ్లోర్లు తగ్గిస్తున్నాం, అంటే పెంచేది ఉండే 2 ఫ్లోర్లు ఇంకా 2 వేసేది ఉండే అని ఆడి వరకే కంప్లీట్ చేసుకుంటూ దాన్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎక్విప్మెంట్ కూడా.